దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది, సమయమందు దేవుని వాక్యాన్ని మనమందరం కూడా ధ్యానం చేద్దాం ప్రియులారా. దేవునికి స్తోత్రం. 14వ వచనం ధ్యానం చేయాలి. 14వ వచనం. మంచిది ప్రియులారా, ఈ రాత్రి వేళలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి 9వ కీర్తన 14వ చరణాన్ని మనము వచనం టు వచనము ధ్యానిస్తూ ఉన్నాం ప్రతి శుక్రవారమున. పై వచనం చెప్పినాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 9వ కీర్తన 14వ చరణాన్ని ఈ సమయమందు ధ్యానం చేద్దాం ప్రియులారా. పోయిన వారం కరెంటు నమ్మకంగా మాట్లాడలేదు. మంచిది ప్రియులారా, ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథము నుండి 9వ కీర్తన 14వ చరణాన్ని ఈ సమయమందు చదువుదాం ప్రియులారా. మరణ ద్వారమున, అమ్మ ఒక్కరు చదవండి తల్లి, ఇంతమంది చదువు. ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చదవండి.
మరణ ద్వారమున
మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలగచేయు బాధను చూడుము.
ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగచేయు బాధ చూడు.
ప్రియులారా, భక్తుడు దావీదు ఈ యొక్క కీర్తన మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు దావీదు శ్రమను పొంది శత్రువుల చేత విజయం పొందినటువంటి కీర్తన అని మనము ఈ కీర్తనను ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ భక్తుడు దావీదు 14వ చరణములో ఏమంటాడనంటే, దేవుని యొక్క చిత్తాన్ని బట్టి దావీదు బహు చక్కగా మాట్లాడుతున్నాడు. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. దేవునికి స్తోత్రం. అంటే భక్తుడైన దావీదుకు మరణము పొంచి ఉంది. ఏముందమ్మా? మరణము పొంచి ఉంది. అంటే మరణపు అంచుల్లో ఉన్నాడు. వినాలి, మరణపు అంచుల్లో ఉన్నాడు, మరణ భయములో ఉన్నాడు దావీదు. అయితే అలాంటి పరిస్థితిలో దావీదు నిజంగా, ఒకవేళ మనకే ఇలాంటి పరిస్థితి ఉందనుకోండి ప్రియులారా, ఈ వేదన, ఈ బాధ ఎలాంటిదనంటే, దావీదు భయంకరంగా శత్రువులు, భయంకరమైనటువంటి స్థితిలో దావీదు ఇక నేను మరణమే అనేటువంటి స్థితిలో దావీదు ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో దావీదు తన అనుభవాన్ని ఈ కీర్తనలో మరణంచుల వరకు పోయినటువంటి దావీదు, మరణము రుచి చూడని దావీదు. ప్రియులారా, ఇక్కడ దావీదు ఈ 9వ కీర్తనలో విజయం పొంది దావీదు ఇక్కడ అంటాడు, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. హల్లెలూయా. నన్ను మరణించకుండగా నాకు భిక్షమిచ్చావు, నాకు ప్రాణమిచ్చావు, నాకు జీవమునిచ్చావు, నేను ఇంకా బ్రతికున్నాను, నన్ను ఉద్ధరించావు నువ్వు అని దావీదు ప్రియులారా జయం పొందిన తరువాత ఈ కీర్తన ప్రభుతో మాట్లాడుతూ రాస్తూ ఉన్నాడు. నిజంగా నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా అంటాం, చాలామంది బాధలో కష్టంలో ఉన్నప్పుడు ఏమంటారనంటే, ఎవరిని ఉద్ధరియాలని ఉన్నావు? అవునా కదమ్మా? ఎవరిని ఉద్ధరియాలని ఉన్నావు, ఎవరిని ఉద్ధరియాలని వచ్చినావు? వాస్తవానికి మనం లోకములో అంటూ ఉంటాం. కానీ దావీదు ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవుని పక్షముందు నిలిచి మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు దావీదును మరణ ద్వారమున ప్రవేశించకుండగా మరణములో నుండి, శత్రు భయములో నుండి దావీదును దేవుడు ఉద్ధరించి, దావీదును దేవుడు బ్రతికించి, దావీదుకు దేవుడు జీవమునిచ్చి, భయంకరమైన శత్రువులు ఏ హాని తలపెట్టకుండా దావీదును బ్రతికించినటువంటి దేవుడు నీ నా జీవితంలో కూడా ఈ రాత్రి వేళలో మనకు కూడా ఎందరో శత్రువులు ఉండుండొచ్చు, మనకు కూడా ప్రియులారా ఎందరో మరి వ్యతిరేకస్తులు ఉండుండొచ్చు. మనం కూడా రోగము చేత, శత్రు భయము చేత, సాతానుడు పెట్టే కుయుక్తుల చేత ఒక దినం ప్రియులారా ఎలా ఉంటుందనంటే అది భయంకరమైన దినం. అలాంటి దినాన్ని మనం దాటేసి ముందుకు వెళుతున్నామంటే దేవుని కృప. హల్లెలూయా. అది దేవుని కృప. దావీదు నిజంగా ప్రేమైన దేవుని పిల్లలారా, దావీదు ఇక్కడ ఉద్ధరించువాడు. దేవుడు దావీదును ఉద్ధరించాడు. అక్కడ అంటాడు, నన్ను ద్వేషించువారు నాకు కలగజేయు బాధను చూడుము. హల్లెలూయా. దావీదును ద్వేషించేవారు, దావీదును దూషించేవారు, దావీదును హేళన చేసేవారు నాకు కలగజేయు బాధను చూడుము అని దేవునికి చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనమైతే ప్రియులారా ప్రతి విషయం మనం దేవునికి చెప్పాలి. అది ఎలాంటిదైనా ప్రభువా నీవు చూచుచూ ఉన్న దేవుడవు. ఎందుకంటే భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు ఆయన. ఈ భూమి అంతటిని సృజించిన దేవుడు, భూమి ఆకాశమును సృజించిన దేవుడు, నిన్ను నన్ను సృజించిన దేవుడు. అందుకొరకే మనం ఏం చేయాలంటే ప్రియులారా, ఈ మొబైల్ ఫోన్ పనిచేయలేదంటే ఈ మొబైల్ గురించి మరి కాస్త తయారు చేసినటువంటి కంపెనీ వారి దగ్గరికో లేదంటే రిపేర్ వారి దగ్గరకు వెళితేనే దీన్ని తయారు చేయగలుగుతారు. నిన్ను నన్ను సృజించిన వారు కూడా దేవుడు. ఆయన దగ్గరికి మనం రావాలి. ఆయన దగ్గర కళ్ళు మూసుకొని మోకాళ్ళేసి, దేవా నన్ను చూడు, నా బాధ చూడు, నా వేదన చూడు, నా కష్టాన్ని చూడు, నా ఇబ్బందిని చూడని దేవుణ్ణి మనం అడిగేవారిగా ఉండాలి. దావీదు ఇక్కడ అంటున్నాడు, నన్ను ద్వేషించువారు నాకు కలగజేయు బాధను చూడుము. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. హల్లెలూయా. ప్రియులారా, దావీదును చూచిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం ఎవరిమంటే దేవుని పిల్లలం. మనం ఎవరిమంటే దేవుడు మనల్ని వెలపెట్టి కొన్న బిడ్డలం, ప్రజలం.
ప్రియులారా, కాబట్టి దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఒక పక్షి అయినా ఒక జంతువైనా పిల్లలు తన గూటిలో నుండి వెళ్ళిన తరువాత ఆ తల్లి తన పిల్లలను చూస్తూ కాస్తూ ఉంటుంది ప్రియులారా. అలాగే నిన్ను నన్ను సృజించిన దేవుడు కూడా ఆయన తన యొక్క సింహాసనము నుండి మనందరిని చూచుచూ ఉన్న దేవుడు. హల్లెలూయా. ప్రియులారా, 15వ వచనంలో అంటాడు, తాము తొవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము వడిన వలలో వారికి కాలు చిక్కబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే ప్రియులారా, తాము తొవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి. ఈరోజు చాలామంది గొయ్యలు తవ్వుతూ ఉంటారు. అంటే ముందరొక మాట వెనుకొక మాట. దావీదున్నప్పుడు, ఏ దావీదు, నువ్వు పొట్టివాడివైనా అసలు సౌలు వల్లనే కాలేదు, ఆ ఫిలిప్తీని 6 అడుగుల జానుడు పొడవాటి గొలియాతునే చంపావు అని దావీదు ముందర దావీదును పొగిడారు. దావీదు వెనకల దావీదును గోతులు తీశారు. ఈరోజు కూడా నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ ముందర నిన్ను పొగుడుతారు, నీ వెనకాల నీకు గోతులు త్రవ్వుతారు. దావీదు అంటాడు, తాము తొవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి. ఈరోజు నీవు గుంటలు తొగుతున్నావా ప్రియులారా? ఆ గుంతలో నువ్వే చిక్కబడిపోతావు. అందుకోసం అక్కడ అంటాడు, తాము ఒడిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. తాము ఒడిన వలలో, నిజంగా వలలో చేప, ఒక వేటాడినటువంటి మరి జంతువులు, పక్షులు ప్రియులరా, చేపలు ఆ వలలో చిక్కుకుంటావో, అలాగే ఈరోజు మనం కూడా ఒక శత్రువునైనా ప్రియులరా, మనకి ఎవరైనా సరిపోకపోతే వారి గురించి మనం ఏం చేస్తామనంటే ఉరి వల ఒడ్డుతూ ఉంటాం ప్రియులరా. అని అంటే వాస్తవానికి చెప్పాలంటే బిస్కెట్ వేస్తుంటారు. అలాగే ప్రియులారా, ఇక్కడ రాయబడింది, తాము ఒడిన వలలో వారి కాలు చిక్కబడి ఉంది. నువ్వు ఎవరికైతే వల వేయాలని చూస్తూ ఉన్నావో, వల వేయాలని వలను నువ్వు తయారు చేస్తున్నావో, దాంట్లో నువ్వే పడిపోతావు. హల్లెలూయా. హామాను పరిస్థితి కూడా అదే. హామాను ప్రియులారా నిజంగా రాజు దగ్గర గొప్ప పేరు సంపాదించుకోవాలని ప్రయాసపడ్డాడు. హామాను పడిన ఒడిన గోతిలోనే హామాను చిక్కుకుపోయాడు. ఈరోజు మనం కూడా ప్రియులారా అలాంటి గోతిలోనికి వెళ్ళకూడదంటే దేవుని ప్రేమ కలిగి మనం ఉండాలి. దావీదుపై విషపు చూపు చూశారు, కానీ దావీదు దేవుని ప్రేమ కలిగి ఉన్నాడు. హల్లెలూయా. 16వ వచనములు అంటాడు, యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా దావీదు యొక్క సమస్యను చూస్తూ దేవుడే ప్రత్యక్షమయ్యాడంట. హల్లెలూయా. ప్రతి దానికి ఒక సమయం. నీ సమస్యకు, నీ అవమానానికి, నీ నిందకు, నీ ఆశీర్వాదమునకు, నీ దీవెనకు ప్రియులారా ఒక సమయం, ఒక గడియ. అందుకొరకే దావీదు యొక్క పరిస్థితి దేవుడు చూచాడు. దావీదు యొక్క అవమానాన్ని దేవుడు చూచాడు. దావీదు యొక్క శ్రమను దేవుడు చూచాడు. ఈ రాత్రి వేళలో ఈ మాటలు వింటున్న నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నీకే బాధ ఉందో, నీకే వేదన ఉందో, నీకే సమస్య ఉందో దేవుడు చూస్తూ ఉన్నాడు. దావీదును చూచి దేవుడు చూచి ఊరుకోలేదు, చాతగాని వాడిగా ఉండలేదు ఆయన. అక్కడ రాయబడింది, యెహోవా ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. దేవుడే నీ సమస్యకు నీ దగ్గరికి ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుడు ప్రియులారా. నీ సమస్యకు ప్రత్యక్షం కావడానికి మనుషులు, బంధువులు, స్నేహితులు రాకపోవచ్చు, కానీ నీవు నమ్ముకున్న దేవుడు నీ దగ్గరికి వచ్చి ప్రత్యక్షమై నీకు న్యాయము తీరుస్తాడు. హల్లెలూయా. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడండి. ఇక్కడ అంటాడు, యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు, దుష్టులు తాము చేసుకొనిన దానిలో ఎవరైతే ఏం చేసుకున్నారో దానిలోనూ చిక్కుకొని పోతారు. అర్థమైందమ్మా? యోనా ఏం చేసుకున్నాడు? ఏం చేసుకున్నాడమ్మా? దేవుడు చెప్పాడు, అరే నైనా బాబు, నువ్వు నినివే పట్టణాన్ని వెళ్ళరా అంటే తార్షీషుకు వెళ్ళాలని చెప్తే పిల్లరా తార్షీషుకు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే, కానీ చిక్కుకొని పోయాడు యోనా. ఈరోజు మనం కూడా ప్రియులారా చిక్కుల్లో, ఇరుకుల్లో మనమే పడిపోతాం. కారణం ఏంటనంటే దేవుడే తన పిల్లల పక్షమందు ప్రత్యక్షమవుతాడు. ఒక జంతువు, ఒక పక్షులు తమ పిల్లలకు హాని కలుగుతున్నప్పుడు ఆ తల్లి ప్రత్యక్షమై ఆ పిల్లలు ఎలా కాపాడుకుంటుందో, ఈరోజు నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న దేవుడు సాతానుడు పెట్టే అవమానం, నీ శత్రువులు పెట్టే నిందలు, నీ శత్రువులు పెట్టేటువంటి దూషణ మాటలు, నీ కలిగిన భయం, నీ కలిగిన అప్పు, నీ కలిగిన రోగం దేవుడు చూచి ఊరుకోడు. ఆయన ప్రత్యక్షమై నీకు తీర్పు తీర్చుతాడు, నీకు న్యాయము తీరుస్తాడు. హల్లెలూయా. అందుకోసమే ప్రియులరా, ఇక్కడ అంటాడు, దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కి ఉన్నారు. హల్లెలూయా. నీ చేతితో శిల్పకారుడు. అందుకోసమే ప్రియులరా, ఆయన చేతిలో నీవు చిక్కుకుంటావు. ఈరోజు ఏ చేతితో అయితే పాపం చేశావో, ఏ నోటితో అయితే పాపం చేశావో, ఏ కాలుతో నువ్వు పాపం చేశావో, ఏ చేతులతో ఏ కంటితో నువ్వు పాపం చేశావో, నీ శత్రువును నీ పగవారిని దూషించావో, ద్వేషించావో, ప్రియులరా, నిందించావో, అవమానపరిచావో, దుష్టులు తాము చేసుకున్న దానిని చిక్కి ఉన్నారు. దేవునికి స్తోత్రం. నిజంగా ప్రియులారా, ఈ రాత్రి వేళలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటనంటే, ప్రియులారా, యెహోవా ప్రత్యక్షమై ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు, దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కి ఉన్నారు. ఈరోజు దుష్టునిగా మనం దేనినైతే చెడు తలపెట్టాలి, చెడు చెయ్యాలి, కీడు తలపెట్టాలి, అన్యాయం చెయ్యాలి అని చూస్తే అది దుష్టుని యొక్క తలంపు, అది దుష్టుని యొక్క నడిపింపు. ప్రియులారా, అలాంటి తలంపు కలిగిన వారు ఏమవుతారంటే, దేవుని వాక్యం అంటుంది, దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కి ఉన్నారు. దావీదుపై దుష్టులు రకరకాలుగా ప్రయత్నం చేశారు, వారే చిక్కుకొని పోయారు, వారే చిక్కుల్లో పాలైపోయారు. కాబట్టి ప్రియులారా, ఈరోజు నువ్వు ఏ చిక్కుల్లో ఉన్నావో దేవుడు విడిపించడానికి ఆయన పరలోకమును వీడి భూమి మీదికి దిగి వచ్చాడు ప్రియులారా. కాబట్టి రాత్రి వేళలో మనమందరము కూడా మరణ ద్వారమందు దేవుడు మనల్ని ప్రవేశించనివ్వకుండగా మనల్ని బ్రతికించిన దేవుణ్ణి మనమందరం కూడా మనస్సారా ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మనందరి విడికిలో ప్రభు దీవించునుగాక. అందరం తలలుంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడా, మహిమ కలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, జీవము కలిగిన దేవా, ఈ రాత్రి వేళలో ప్రభువా, ఈ రీతిగా మేమందరము చిన్న మందగా కూడుకొని మీ నామమును గొప్ప చేయటానికి, మీ నామమును పరిశుద్ధపరిచి ఆరాధించడానికి ప్రభువా మీరిచ్చిన ఈ గొప్ప కృపకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాము దేవా. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవా, మీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇంతవరకు చిన్న మందగా కూడి చక్కటి కీర్తనల ద్వారా, స్తుతి ఆరాధనలోను ప్రభువా వాక్యము ద్వారా నా మాతో మాట్లాడుతూ ఉన్నందుకై స్తోత్రములు ప్రభువా. యేసయ్యా, ఈ రాత్రి వేళలో మీరు మాట్లాడినటువంటి గొప్ప మాటలను బట్టి స్తోత్రములు దేవా. నిజముగా దావీదు శత్రువులు ఎందరో దూషిస్తూ అవమానపరుస్తూ ఉన్నప్పుడు నాయనా మరణమే నాకు గతి అని స్థితిలో దావీదు ఉన్నప్పుడు నాయనా దావీదు మరణ ద్వారము నుండి ఉద్ధరించిన వాడా, మీకు స్తోత్రములు నైనా. ఈ కడవరి దినాలలో, ఈ చివరి దినాలలో నా మా అందరికీ భయంకరమైనటువంటి శోధనల చేత, అవమానముల చేత, రోగముల చేత దూషింపబడుతూ, నిందింపబడుతూ, ద్వేషింపబడుతున్నటువంటి మా యొక్క ఆత్మీయ జీవితాలను కృంగదోలుతున్నటువంటి నైనా మరణమే మాకు మేలాయననేటువంటి స్థితిలో, బాధన వేదన కృంగిపోతున్నటువంటి స్థితిలో మరణ ద్వారమందు మమ్మల్ని ప్రవేశించనివ్వకుండగా మమ్మల్ని ఉద్ధరించిన వాడా, మీకే మహిమ నాయనా, మీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాము దేవా. దుష్టుల మార్గము నాయన మీరు చూచూచూ ఉన్న దేవుడవు అయ్యా, మీ బిడల పక్షమందు నిలిచిన దేవుడవయ్యా. నిజమే నాయనా, యెహోవా ప్రత్యక్షమాయను, ఆయన తీర్పు తీర్చునని మీ వాక్యము ద్వారా సెలవిచ్చిన దేవుడవు నాయనా. మా అవమానమును, మా నిందను, మా శోధన, మా భయము, మా అప్పులు, మా వేదన, సాతానుడు దుష్టుడు పెట్టేటువంటి ప్రతి నిందను మేము భరించలేనప్పుడు నాయన మా పక్షమందు నిలిచిన దేవుడవు నాయన. అలనాడు దావీదు పక్షమందు నిలిచి న్యాయము తీర్చిన దేవుడవు నాయన. ఈ రాత్రి వేళలో ఎందరైతే ప్రభువా నాయనా సమస్యలతో, వేదనతో, ఇబ్బందుల్లో, రోగములో, వేదనలో, అప్పుల్లో, అయ్యా శత్రువు ఊబిలో నాయనా పడిపోతూ ఉన్నారు, అయ్యా కృంగిపోతూ ఉన్నారు, వారి పక్షమందు నిలబడి నాయనా, వారి పక్షమందు నిలిచి కార్యము జరిగించుదురుగాక. సహాయము చేయండి ప్రభువా. నిజముగా నాయనా దుష్టులు తాము వడిన వలలో వారే పడిపోదురని చెప్పాం. నిజముగా నాయనా ఈరోజు మేము తండ్రి మీ వాక్యము ద్వారా ఇతరులనే కానీ ప్రభువా, శత్రువులనే గాని మిత్రులనే గాని దేవుని ప్రజలనే గాని మేము నాయనా అయ్యా గోతులు తవ్వేవారిగా ఉండక దావీదు కలిగిన మనస్సును మేము కలిగి ఉందుముగాక. దేవాటి కృప మా అందరికీ మీరు దయచేయమని బ్రతిమాలుతూ ఉన్నాం. దేవా, ఈ రాత్రి వేళలో తలవాచి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని నాయనా పేరు పేరు చొప్పున జ్ఞాపకం చేసుకునండి. ఈ మైకు విద్యుత్ యంత్రాంగము ద్వారా ఎందరైతే వింటున్నారో నా ప్రభువా, వారందరితో మీరు మాట్లాడండి నాయనా. వారి అక్కరలు తీర్చు, వారి అవసరతలు తీర్చు ప్రభువా. దేవా, మీ సన్నిధిలో చేరి అయ్యా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను అయ్యా మీరు దర్శించు నాయనా. వారి కష్టాలు, వారి బాధలు, వేదనలు, రోగములు, సమస్యలన్నీ తొలగిపోవును గాక. సమృద్ధి జీవం పొందుదురు గాక. ఆశీర్వాదము చేత నింపబడుదురు గాక. పరిచర్యను, సంఘమును, సంఘ పెద్దలను, అయ్యా యవనస్తులను, పరిచారకులను, సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి నాయనా. తండ్రి, పరిచర్యని విరివిరిగా అయ్యా మీరు వ్యాప్తి చెందండి తండ్రి. మీకు స్తోత్రము నాయనా. మమ్మల్ని, కుటుంబాన్ని, పరిచర్యను మీ చేతులకు సమర్పిస్తూ మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనుమని యేసు నామమున వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి తలవాచి ప్రార్థిస్తున్న మనందరి మీదికిని, సకల పరిశుద్ధుల మీదికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే.